ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళతో మాట్లాడి నేను ఈ వీడియో చేస్తున్నా, అందువల్లే ఇంత కాన్ఫిడెంట్గా నేను హెడ్డింగ్ కూడా పెట్టగలిగాను. సో మీరు ఒక లైక్ కొట్టేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నా నేను ఒక లైక్ అడుగుతున్నా అంతే, లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. కొత్తిమీర బిజినెస్ అనేది మనకి ఇంట్లో కొత్తిమీర అన్ని చోట్ల వాడతారు, మనకు తెలిసిందే. సో మీరు అనుకున్నటువంటి డబ్బును సంపాదించడం చాలా బెటర్ ఆప్షన్ కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు మనకు మనం మాట్లాడుకునేటువంటి బిజినెస్ ఆపర్చునిటీస్లో. ఎందుకంటే తక్కువ స్పేస్లో ఫస్ట్ దీన్ని పండించుకునేటువంటి ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ అంటే కొంచెం ల్యాండ్ కావాల్సి ఉంటుంది. ఈ ల్యాండ్ ఒక 100 గజాలు, 50 గజాలు, 200 గజాలు, 300 గజాలు, మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్, మన దగ్గర ఉన్న ల్యాండ్ బట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. సో మనం అనుకున్నంత సక్సెస్ మనకు వచ్చేసిన తర్వాత దీన్ని ఎకరాల వైజ్గా సంపాదించుకోవచ్చు, పండించుకోవచ్చు I mean. So మనకి బేసిక్గా కావాల్సింది కొత్తిమీర సీడ్స్. దీన్ని ధనియాల గింజలు అంటారు. ఇవి మార్కెట్లో 30 రూపాయల నుంచి అవైలబుల్ గా మనకు దొరుకుతూ ఉంటాయి. దీంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ సీడ్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. సింధు రకం, స్వాతి రకం, సుగుణ రకం అనేవి డిఫరెంట్ సీడ్స్ అనేవి మనకి అవైలబుల్ గా దొరుకుతూ ఉంటాయి. దీంట్లో the best వాటిని మీరు చూస్ చేసుకుని డైరెక్ట్ గా పర్చేస్ చేసి దాని నుంచి డైరెక్ట్ గా ఫార్మింగ్ అనేది చేసుకోవచ్చు. ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి అనేది మనకి డిస్క్రిప్షన్ లో కూడా లింక్ ఇవ్వడం జరిగింది, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక మీరు ఇలా తెచ్చుకున్నటువంటి ధనియాల సీడ్స్ ని మీ దగ్గర ఉన్న సాయిల్ ఏదైతే ఉందో, ఆ మీ దగ్గర ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ లో ఈ సీడ్స్ ని చల్లి ఒక 2 డేస్ కి ఒకసారి వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. 2 రోజులకు ఒకసారి వాటర్ అనేది ఇచ్చిన తర్వాత దాదాపు 10 నుంచి 15 రోజుల తర్వాత మీరు వేసినటువంటి సీడ్స్ కి కొత్తిమీర రావడం స్టార్ట్ అవుతుంది. ఎటువంటి రసాయనాలు వాడకుండా స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైనటువంటి కొత్తిమీర తయారు చేయడం చెప్తున్నాను నేను. సో ఇలా తయారు చేసినటువంటి కొత్తిమీర ఎలా అమ్మాలని చాలా మందికి డౌట్ ఉంటుంది. ముందుగా కొత్తిమీరకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది, ఆ విషయం మీకు తెలుసు. ఈ కొత్తిమీర 5 రూపాయల నుంచి ఎంతవరకైనా దొరుకుతుంది మార్కెట్లో. సో 5 రూపాయలకి, 10 రూపాయలకి, 20 రూపాయలకి డిఫరెంట్ డిఫరెంట్ గా కొన్ని కట్టల రూపంలో ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా 100 గజాలు, 200 గజాలు ఎవరైతే పంటలు పండించారో వాళ్ళు డైరెక్ట్ గా మార్కెట్లో అమ్మకుండా మీ నియర్ బై కిరాణా స్టోర్స్ వాటిలో అమ్మడానికి మీరు ప్రయత్నించే ఫస్ట్ లో. సో ప్రతి కిరాణా స్టోర్ లో టొమాటో, కొత్తిమీర లాంటివి అమ్ముతారు కాబట్టి వాళ్ళతో మీరు డీలింగ్ కుదుర్చుకుని తక్కువ ప్రైస్ లో వాళ్ళకి మార్కెట్ కంటే తక్కువగా ఇవ్వడానికి మీరు ట్రై చేయాలి. తర్వాత మీకు బాగా సేల్స్ జరుగుతున్నాయి, బాగుంది అనుకున్నప్పుడు మీరు యూజ్ చేసినటువంటి సాయిల్ కంటే, ల్యాండ్ కంటే ఇంకా ఎక్కువ ల్యాండ్ లో పండించండి. అంటే ఒక 1 ఏకర్, 2 ఏకర్స్ లో పండించడానికి ట్రై చేయండి. ఇలా పండించిన పంటను మెట్రో సిటీస్ కి పంపించాలి. ఇది మన మెయిన్ ప్లాన్. సో మీ దగ్గరలో ఉన్నటువంటి మెట్రో సిటీస్ ఏమున్నాయో వాటికి పంపించండి. అప్పుడు మీకు ఎక్కువ లాభాలు రావడం స్టార్ట్ అవుతుంది. దీని ద్వారా ఈ పంటలు పండించడానికి సరిపడా వాటర్ ఉంటే సరిపోతుంది. దీనికి క్రిమికీటకాల ప్రాబ్లం అనేది పెద్దగా ఏముండదు. కొత్తిమీరకి ఏమైనా చిన్నగా వచ్చినా కూడా చిన్న చిన్న రసాయనాలు వాడుకుంటే సరిపోతుంది. సో ఈ కొత్తిమీర బిజినెస్ లో లాభాల పంట ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మాట్లాడిన వాళ్ళతో మాట చెప్తున్న లాభాలు ఎక్కువగా తీసుకోవచ్చు. మీరు ఎంత పంట పండిస్తే అంత లాభం తీసుకోవడానికి ఛాన్స్ ఉండేటువంటి ఒక వన్ ఆఫ్ the rarest పంట అది. దీంతో పాటుగా మెంతికూర, పాలకూర కూడా దీంతో పాటు పండించుకోవచ్చు. దాని నుంచి కూడా మంచి లాభాలు అనేవి మీరు తీసుకోవచ్చు. సో మీకు దొరికేటువంటి సీడ్స్ చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. వీటిని తీసుకొచ్చి మీ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్తో కొత్తిమీర బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే మంచి లాభాలను మీరు తీసుకోవచ్చు. ఇకపోతే <clears throat> దీన్ని బాగా పక్వానికి తెచ్చి ధనియాలుగా కూడా బయటికి తీసుకోవచ్చు. ఇలా ధనియాలుగా తీసినప్పుడు అవే సీడ్స్ మళ్ళీ మీరు కొత్తిమీరగా వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, లేదా మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు. ఈ పంటని స్టార్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం చేయగలుగుతామా ఏంటని ఆలోచించుకోండి. మీకు పెద్దగా అవగాహన లేనప్పుడు ఇతరులతో కలిసి ఎట్లా చేయాలని ప్లాన్ చేసుకోండి. అసలు ఒక ఇద్దరు మనుషులతో కూడా మనం దీన్ని చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చు. విలేజెస్లో చేయొచ్చు, సిటీస్లో చేయొచ్చు, టౌన్స్లో చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. సో ఈ బిజినెస్ చేసి పెడితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఒక 1000 లైక్స్ మాత్రమే నేను టార్గెట్ అడుగుతున్నా. ఒక లైక్ ఇచ్చి మీరు కంటిన్యూ.